జయ బలో విరాట్ విశ్వకర్మ భగవానికి, గాయత్రీ దేవికి, మహాలక్ష్మి అమ్మవారికి
జై బోలో జగదాంబ విశ్వపాలిని మాతా కీ. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర నమః శివార్పణో. బోలా విరాట్ విశ్వకర్మ భగవాను కీ జై. తదంగత్వేనాహ ఓం
ఆవాహిత మండపాధిష్టాన దేవతాభ్యో నమో నమః. ధ్యానపూర్వక వేదోక్తలగమంత్ర పుష్పసహిత ఆత్మ ప్రదక్షిణ త్రయ నమస్కారాధి అక్షతాన్ సమర్పయామి.
సమర్పయామి.
నామోప్యాదవః పూజా క్రియాదిశో న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే పరమేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరా పూజితం మయా దేవా పరిపూర్ణం.
పరాత్పరా పరిపూర్ణం తదస్తు. వాయించం ఆపండి అయ్యా, వాయించం ఆపండి.
మాట్లాడుతూ చేసే యొక్క
న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః వరసంతు తే విభావరి దివో అభ్యస్య విద్యుదః. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి
విష్ణుప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మయి సన్నిధత్స్వ.
యాసా పద్మాసనస్థా విపులకటతనే పద్మపత్రాయతాక్షి లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణికనకచితైः స్నాపితా హేమకుంభైः
నిత్యం సా పద్మహస్తా మమ వస్తు గృహే సర్వమాంగళ్యయుక్తా.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం
త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి
శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా భవ సర్వదా.
వరాం కుశోపాసమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం
బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమాంబాం జగదీశ్వరీం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
విశ్వమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదిని
విశ్వసంచార బీజానాం విశ్వేశ్వరే నమోస్తుతే.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఏవం శ్రీ మండపాధిష్టాన దేవతాభ్యో నమః. సర్వతో మండపాధిష్టాన దేవతాభ్యో నమో నమః. నానావిధ షోడశోపచార పూజాం సంపూజయామి నమః. తదంగత్వేనాః ప్రోక్ష్యాపరిషించాః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అవసరార్థాయ అమృతోపహార నైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం దివ్య శ్రీమంగళ నీరాజనం కరిష్యే. మానోహిగుంసే జాతవేదో గామస్వం పురుషో జగతో.
అభిప్రదగ్నాగహే శ్రీయామ పరిపాతయా.
సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే.
లక్ష్మీరాష్ట్రస్య యాముఖేత యామాసకం సృజామసే.
చేటీ భవన్నిఖిల ఖేటీ కదంబవన వాటీ శునాటి పటలే కోటీరచారుతర కోటి మణి కిరణ కోటి కరంసిత పద పాటీరగంధి కుదశాటీ కవిత్వ పరిపాటి మగాధిపసుత కోటి
దక్షిణాత్తాదు అవదోర్ధ్వాత్తాదు అవాధరాత్తాదు సర్వతో మాం పాహి పాహి సమంతాద స్వాహా.
మహాగణాధిపతి మమ.
త్వం వాङ्మయస్త్వం చిన్మయः త్వం ఆనందమయస్త్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానందాద్వితీయో
మహాగణాధిపతి మమ.
సర్వం జగదిదం తత్వో జాయతే సర్వం జగదిదం తత్వతిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష.
మహాగణాధిపతి మమ.
త్వం గుణత్రయాతీతः త్వం మాస్వాత్రయాతీతः త్వం దేహత్రయాతీతः త్వం కాలత్రయాతీతः త్వం మూలధారాస్థితో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మభూర్భువస్సువరోం స్వాహా. పూర్వముచ్చార్య వర్ణాధీం తదనంతరం అనుస్వారः పరతరः అర్ధేందులసితౌ తారేణ రుద్ధం ఏదత్తవమనుస్వరూపం గకారः.
మహాగణాధిపతి మమ.
అనుస్వారంచాంత్యరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సగుం హితా సందేహదైజాం గణేశ విద్యः కనకరుచైనిచ్చుద్గాయతే నమః స్వాహా.
మహాగణాధిపతి మమ.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
గణాధిపతి మమ.
భక్తానుకంపితం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాద్యౌ ప్రకృతేః పురుషాత్ పరం స్వాహా.
మహాగణాధిపతి మమ.
ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః నమో నమః స్వాహా.
మహాగణాధిపతి మమ.
నమో వ్రాతపదాయ శ్రీవరదమూర్తయే నమః స్వాహా.
మహాగణాధిపతి మమ.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
మహాగణాధిపతి
సిద్ధిరస్తు తథాస్తు. అతః మండపాధిష్టాన దేవతావాహన సర్వది చేస్తుండండి. గౌరీ మిమాయ శ్రీలాణి దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే
అష్టాపదే నవపదే బభూవశే
సా గౌరీ దేవ్యై ఇదం నమః.
రుద్రాయ ప్రచేతసే మీడుష్టమాయ దవ్యసే.
లోచేమ శంతమగుహృదే స్వాహ.
ఉమామహేశ్వరాయ స్వాహ.
ఉమామహేశ్వరాయ ఇదం నమః.
లక్ష్మీనారాయణాయ స్వాహ.
లక్ష్మీనారాయణాయ ఇదం నమః.
సౌమ్య భాస్కరాయ స్వాహ.
సౌమ్య భాస్కరాయ ఇదం నమః.
ఇంద్రం వా విశ్వదస్పరిహవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవల స్వాహ.
స్వాహ.
ఓం యమాయ సోమగం హృదయమాయ ధోదాహవిహయమగం హయగ్నో గచ్చత్యగ్నం దోదో అలంకృత స్వాహ సహ స్వాహ.
నిరుదిక్పాలకాయ ఇదం నమః.
ఓం ఇమం మే వరుణశ్రుతేహ మమత్యాతమృదయత్వామవస్యురాజకే స్వాహ.
వాయుదిక్పాలకాయ ఇదం నమః.
ఓం సోమోధేనగం సోమోర్వందమాశుగం దేవహే వయం.
పూషానో యథా వేద సామసదృతే రక్షితా పాయురదద్య స్వస్తయే నమః స్వాహ.
ఓం అదః నవగ్రహవనం కరిష్యే.